సంక్రాంతి అంటే మొదటగా గుర్తుకు వచ్చేది రంగవల్లులు, గొబ్బెమ్మలేనని, పల్లెలో సంక్రాంతి పనులు మొదలయ్యేది కూడా నేల ముగ్గు పెట్టడంతోటే అని రంగవల్లులు భారతీయ సంస్కృతిలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. జగ్గంపేటలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల నృత్యాలు, భోగి మంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, కోలాటాలు, కూచిపూడి నృత్యం ఇలా అన్ని రకాల సంక్రాంతి సాంస్కృతిక కార్యక్రమాలతో శోభాయమానంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని నాలుగు మండలాల ఎంపీడీఓలు ఎంతో చక్కగా ఏర్పాటు చేసినందుకు వారిని అభినందించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులతో పాటు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భోగి మంట వేస్తున్నారు. అమ్మ పాట ఆపాలా? పది నిమిషాల దాకా పాటలు వద్దండి సారు. అక్కడి నుంచి మళ్ళీ ఐసిడిఎస్ వాళ్ళు పిండి వంటలు, మహిళా శక్తి వాళ్ళు పిండి వంటలు చూసుకుని, అక్కడి నుంచి ఈవెంట్స్ అన్ని చూసుకుని.
ఉంది. ఏంటంటే ఇవన్నీ ఎవరి ఊళ్ళల్లో వాళ్ళు చేసుకునే పండుగలు అన్నిటినీ కలిపి గ్రామంలో జగ్గంపేటలో మొత్తం అన్ని గ్రామాల్లో జరిగే పండుగలు, అన్ని గ్రామాల్లో జరిగేటటువంటి వాతావరణాలు. గంగిరెద్దుల వాళ్ళు వస్తారు, మీ ఇల్లు చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు. బొమ్మదాసులు వస్తాడు, అలాగే ఆశీర్వదిస్తాడు. హరిదాసు వస్తాడు. అందరూ సమానమే, అందరూ సంఘజీవులమే, అందరము ఒకే కుటుంబం అని తెలియజేసేటటువంటి పండగ కాబట్టి దీనికి పెద్ద పండగ అనే నామకరణం చేశారు. ఈ పెద్ద పండుగని ఇంకా పెద్ద పండుగగా చేసిన నెహ్రూ గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ.
సీరియల్ నెంబర్ ముప్పై అండి. సింహాద్రిపురం గ్రామం నుంచి వచ్చారు. థర్డ్ ప్రైజ్ ఇద్దరికి ఇవ్వడం జరిగిందండి. కె దివ్య గారు, డి జగ్గంపేట గ్రామస్తులండి. థర్డ్ ప్రైజ్ రెడీ చేసుకోండి. పార్టిసిపెంట్స్ అందరికీ వాళ్ళకి కన్సలేషన్ ప్రైజ్లు ఉన్నాయి. పైకి వేదిక మీదకి రండి మేడం గారు.
మేడం గారు ఇచ్చేయండి. ఓకే, వచ్చామా? వచ్చే వచ్చే వచ్చేయండి, వచ్చామా?
అది అయిపోయాక ఇది కానీ కంగారు అటు వెళ్ళు వెళ్ళు ఏనా నడు.
వచ్చేమ్మా. సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు తెలుగు సాంప్రదాయ వేడుకలు మెట్ట ప్రాంత సంస్కృతికి సంప్రదాయాలకు నెలవుగా మరి ఈరోజు ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
సీతమ్మా రండి, రండి, రండి.
జగ్గంపేట ఎంపీడీఓ గారు చంద్రశేఖర్ గారు, గండేపల్లి ఎంపీడీఓ గారు హరికృష్ణ సత్యారెడ్డి గారు, కిర్లంపూడి ఎంపీడీఓ గారు హరికృష్ణ గారు, గోకవరం ఎంపీడీఓ గారు గోవింద్ గారు, అలాగే అందరికీ కూడా సహాయకంగా మరి చంద్రరావు గారు, కరి చంద్రరావు గారు, జగ్గంపేట పంచాయతీ సెక్రటరీ శివ గారు, వారి టీము మరి నాలుగు రోజులు కష్టపడి ఎంత సక్సెస్ ఈరోజు చాలా గొప్ప సక్సెస్ ఇచ్చేస్తున్నారు. వచ్చేనమ్మా.
హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి పెద్ద పండగ అన్నది మనకి భారతదేశంలో ఒక అత్యున్నతమైనటువంటి పండుగే కాకుండా మన ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలందరికీ కూడా ఒక సారి జ్ఞప్తి తెచ్చుకొని నీరాజనం పలికేటటువంటి పండగ కూడా పెద్ద పండగ. పెద్దలు దీన్ని చెప్తారు. అటువంటి పెద్ద పండుగని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక జాతీయ పండగ, అధికారిక పండగగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా, గతం నుంచి కూడా ఈ పండగను ప్రభుత్వ పరంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం జగ్గంపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్ జగ్గంపేటలో ఈ పెద్ద పండుగ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా నేను ఒక చిన్న పిలిపిస్తే అందరూ సాంప్రదాయబద్ధ దుస్తులతో రావాలి అని చెప్పేసని ఒక చిన్న పిలిపిస్తే అందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో రావడం, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కన్నుల వైభోగాన్ని చూస్తే నిజంగా ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పండగంతా కూడా మన జగ్గంపేటలోనే రంగరించుకుంది అని చెప్పేసి అనిపిస్తున్నటువంటి సందర్భం. ఎప్పుడో పూర్వం చిన్నప్పుడు చూసినటువంటి విన్యాసాలన్నీ కూడా ఈవేళ ఈ పండగ కార్యక్రమం ద్వారా మనం తిలకించడం జరుగుతుంది. ఇది చాలా ఆనందదాయకం, అలాగే మన ప్రాంతానికి శుభదాయకం కూడా.